జో రాజనందిని జో జో శిశిరా లాలి శ్రీకార్తికకి పద్మముల లాలి జో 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 జో. నువ్వులా నూనెతో మర్దనము చేసి నీ చిట్టి మేనుని సున్నితో నలిచి వేన్నీళ్ళ స్నానాలు తలకి చేయించి తొంగిళ్ళలోకి నిన్ను చేర్చి లాలించి జో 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 జో. లాలపోయంగ నీకు యక్షులే దిగిరి జోల పాడంగనే గంధర్వులొచ్చే నిన్ను ఆడించగా నటరాజు కదిలే నిన్ను లాలించగా నెలరాజు మురిసే జో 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 జో. ఏడేడు లోకాలకే వెలుగు పంచా ఏడు గుర్రాల బండిపై బానుడే కదిలే చిగురుటాకులా నువ్వొణుకుతుంటే అరుణ కిరణముతోటి నిన్ను లాలించే జో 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 జో. నీ కంటిలో మెరుపు కొంత అరువడగా మింటి తారలు వంతులేసుకుని వచ్చే నీ పాల బుగ్గలే తీరమని తలచి పాలసంద్రములోన అలలు మొదలాయే జో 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 జో. చందమామకు నేడు తొందరేమొచ్చే నీ అందమును చూడగా నింగి పైకొచ్చే నీ బోసి నవ్వులకు దిష్టినే తీయా చీకటే కరిగి బుగ్గ దిష్టి చుక్కాయే జో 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 జో. నాన్న ముద్దుల ప్రేమ గోముగా కోరి అమ్మ కౌగిలిలోకి వెచ్చగా చేరి అల్లరికి కూసింత విశ్రాంతినిచ్చి కునుకేసి నిదురమ్మనే పలకరించి jo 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 jo.